Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి చిన్నపిల్లలకి ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఎయిట్ మంత్స్ ప్లస్ నుంచి టూ ఇయర్స్ వరకు పెట్టొచ్చు, చాలా healthy అన్నమాట. ఇక్కడ ఏమేమి కావాలో చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఒక కప్పు రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను రైస్ తీసేసుకున్నాను అనమాట. దీంట్లో రాళ్ళు అవి ఇవి, వడ్ల గింజలు అవి ఇవి లేకుండా చూసుకొని ఫ్రెష్గా నీట్గా పెట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి శనగపప్పు హాఫ్ కప్పు, తర్వాత వచ్చేసి బాదం ఒక హాఫ్ కప్ అనమాట. తర్వాత వచ్చేసి ఓట్స్ ఒక హాఫ్ కప్, పల్లీలు ఒక హాఫ్ కప్, తర్వాత మినపప్పు ఒక హాఫ్ కప్, తర్వాత పెసరపప్పు ఒక హాఫ్ కప్, తర్వాత వచ్చేసి గోధుమలు కూడా ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ఇలా గోధుమలు తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర, అదేవిధంగా కొంచెం ఓమను తీసుకోవాలన్నమాట. హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది జీలకర్ర అండ్ ఓమ. తర్వాత దీంట్లోకి కొంచెం కాజును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పది పదిహేను కాజును యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ వేసేసుకొని వేయించుకోవాలి. రైస్ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, అదేవిధంగా ఓమని యాడ్ చేసుకోవాలి. ఓమ జీలకర్ర ఎందుకు వేస్తున్నామంటే పిల్లలకి చక్కగా అరగడానికి అనమాట. చాలా మంచిది హెల్త్కి అది. అందుకే అవి రైస్ వేసేటప్పుడు వేసేసి వేయించేసుకోవాలి. తర్వాత రైస్ తీసేసుకొని దీంట్లోకి గోధుమలు వేసేసుకొని వేయించేసుకోవాలి. గోధుమలు కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి టైం పడుతుందన్నమాట. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి శనగపప్పు, అదేవిధంగా పెసరపప్పు, మినపప్పు, పల్లీలు ఇవన్నీ యాడ్ చేసుకొని వేయించేసుకోవాలి. ఇవి మాత్రం మంచిగా వేగుతాయి కాబట్టి ఈక్వల్గా వీటన్నిటిని ఒక్కసారి యాడ్ చేస్తున్నాను అనమాట. చూసుకొని వేసుకోవాలి, ఏవేవి తొందరగా వేగుతాయో వాటిని చూసుకొని వేసుకోవాలన్నమాట. వీటిని కూడా స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. వేయించుకోవడంలో ఉంటుంది ఫ్రెండ్స్, మనకి వేయించుకుంటే మంచిగా చక్కగా మిక్సీ అవుతాయి, పిల్లలకు కూడా తొందరగా అరుగుతుందన్నమాట. తర్వాత దీంట్లోకి బాదం, అదేవిధంగా కాజును కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. కాజు ఒక పది పదిహేను తీసుకున్నాను అనమాట, బాదం మాత్రం ఎక్కువగా తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఓట్స్ని కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఓట్స్ వేగడానికి కూడా కొంచెం టైం పడుతుంది, దాన్ని కూడా వేయించేసుకోవాలన్నమాట ఈ బాదం కాజుతోటే. ఇవన్నీ ఇలా పర్ఫెక్ట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసేసుకొని రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు వీటన్నిటిని కలుపుకొని ఈ విధంగా చల్లార్చుకోవాలి. మొత్తం చల్లారిపోవాలన్నమాట. ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇవి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి. మీకు మెత్తగా రాలేదనుకోండి జల్లడ పట్టేసి మరలా మరలా పడితే మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అవుతుంది. ఎక్కువగా గింజలు గింజలు ఉందనుకోండి పిల్లలకి తొందరగా అరగదనమాట. ఎంత మెత్తగా వస్తుందో అంత మెత్తగా పడితే చాలా మంచిది. ఇక్కడ పర్ఫెక్ట్గా మనకి ఉగ్గు అనేది తయారైపోయింది. పిల్లలకి ఇది చాలా మంచిదన్నమాట. మనకి బయట మార్కెట్లో కొనేదానికంటే ఇలా ఇంట్లోనే మనం మన చేతులతోటి ఫ్రెష్గా రెడీ చేసేసుకొని మంచి ప్రోటీన్స్ ఉన్న పప్పులు అవన్నీ వేసేసుకొని చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా ఉంటారనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ ఉగ్గు రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.